నమస్తే అండి. ఈరోజు దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంటుంది కదండి. ఇడ్లీలు మనం ఎప్పుడైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎవరికైనా మగవాళ్ళకి లేట్ అవుతుంది అనుకోండి, ఇడ్లీ వేసి ఉడికి పెట్టడానికి, ఆ టైంని మనం ఇలా దోశలా కూడా వేసుకోవచ్చండి. ఇవి ఇడ్లీ పిండిని దోశలాగా వేసుకోవచ్చు, మినపరొట్టులాగా వేసుకోవచ్చు. ఇది చూడండి, చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఉడకటానికి మామూలు దోశ కంటే ఎక్కువ టైం పడుతుంది, కొంచెము 2 నిమిషాలు ఎక్కువ. చూడండి, ఇలాగ దోశలా కూడా వేసి ఇచ్చేయచ్చు. టిఫిన్ మనకి ఎప్పుడైనా బయటకు అర్జెంటుగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఇడ్లీ ఉడకటానికి టైం పడుతుంది, అప్పుడు ఇలా దోశ కూడా వేసుకోవచ్చండి ఇడ్లీ పిండిని. ఈ చివర్లు అంటే కొంచెము నూనె వేసుకోవాలి. ఇవి కూడా బాగుంటాయండి. మన ఇష్టం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అది మన ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్గా కూడా తినేయచ్చు. అదా తొందరగా చేసుకోవాలంటేనే అన్నీ కట్ చేయడానికి టైం పడుతుంది కదండి, అందువల్ల ప్లెయిన్గానే వేసేసుకోవాలంటే మరి తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ఇడ్లీ పిండి, ఓన్లీ ఇడ్లీ పిండి అనమాట అండి. గ్యాస్ ఆపేస్తున్నానండి. ఇదిగో 2 వేసాను. ఇది ఇడ్లీ పిండితోటి దోశలు వేసానండి. ఇవి దోశ వేసుకోవచ్చు, ఇలా మినపరొట్టు కూడా వేసుకోవచ్చండి. ఇలా మినపరొట్టు కూడా వేసుకోవచ్చండి. ఇలా దోశ కూడా వేసుకోవచ్చు. దాని కాంబినేషన్ మన ఇష్టము, ఆవకాయ కానీ మావకాయ కానీ. ఇది కూడా కొత్తిమీర చట్నీ ఇంట్లో ఉంది, కొత్తిమీర చట్నీతోటి మనం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో చూసారా, ఏ చట్నీతోటి మనకి ఇష్టమైన చట్నీతోటి తినొచ్చండి. నమస్తే అండి, ధన్యవాదములు. ఎలా ఉందో చెప్పండి. Thank you అండి.